ఇది రోల్ సైజ్ వచ్చేసి మనకి చూడొచ్చు twenty one inches width, length ఏమో thirty feet running, plus dust free water proof మనకి ఇది ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ దీని వారంటీ ఉంటుంది.
Okay.
గ్రీనరీలో చూడొచ్చు మ్యామ్, ఇది కూడా dust Free water proof ఏదైనా సరే మనకి ఇది only on three fifty rupees roll మాత్రమే.
Okay.
ఇది కూడా only on four fifty rupees roll మాత్రమే.
Wow! బెడ్రూమ్స్కి, చిల్డ్రన్ బెడ్రూమ్స్కి చాలా బాగుంటాయండి ఇవన్నీ.
ఎస్, ఫోర్ ఫిఫ్టీలో official type design geometric pattern specially ma'am four ఫిఫ్టీలో వచ్చింది మనకి ఇప్పుడు.
అచ్చా, okay.
ఇది T V back side white granite type ఉంటుంది, ఇది కూడా వేసుకోవచ్చు.
yes, అవును, గ్రానైట్ ఫీల్ అండి, సేమ్ అట్లనే ఉంటుంది.
ఎస్ మ్యామ్, ఇందులో చూడవచ్చు కిచెన్లో వేసుకోవచ్చు మనం, స్టోన్ టైప్లో ఉంది గ్రానైట్లో.
ఓకే. అచ్చా, ఓకే.
ఇది కూడా చూడొచ్చు స్పైడర్ మ్యాన్ టైప్ మనకి. ఇది కూడా only on six fifty rupees roll మాత్రమే.
అచ్చా, ఓకే.
మన దగ్గర three sixty five days offer ఉంది మన దగ్గర ఇప్పుడు.
సిక్స్.
ఇది only on six fifty rupees roll మాత్రమే.
ఆహా, okay. త్రీ ఫిఫ్టీ రూపీస్ క్వాలిటీ బాగుంటుంది అంటారు, నైన్ హండ్రెడ్ రూపీస్ బాగుంటుంది అంటారు. ఏంటంటే దాంట్లో వచ్చే ఎంబోజింగ్ డిజైన్స్ వల్ల మీకు ప్రైస్ డిఫరెన్స్ అనేది సేమ్ మీకు చేంజ్ ఉంటుందండి.
Yes ma'am, yes
Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ వండర్ వాల్స్ దగ్గర నుంచి the best wall పేపర్స్లో డిజైన్స్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నామండి. ఇక్కడ ఏంటంటే వాల్ పేపర్స్ అన్ని కూడా బెస్ట్ క్వాలిటీలో, బెస్ట్ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇక్కడ వాల్ పేపర్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. అన్ని రకాలు ఉంటాయండి ఇక్కడ. మీకు ఫర్ సపోజ్ ఏదైనా హోటల్స్కి కావాలి, లేదంటే రెస్టారెంట్స్ ఉంటాయి, మీ ఇంటికి కావాలినా, లేదంటే మనకి పిల్లల బెడ్రూమ్స్ ఉంటాయి, వాల్ పేపర్స్, మనకి సీలింగ్స్. ఇక్కడ మీరు బయట చాలా చోట్ల చూసింటారండి, కానీ మీకు హెవీ కాస్ట్లీ ఉంటాయి. ఇక్కడ సేమ్ అదే క్వాలిటీ మనకి ప్రైస్ మాత్రం రీజనబుల్, the best ప్రైజెస్లో ఇస్తారు. ఇన్ కేస్ మీకు ఏదైనా wallpaper నచ్చినా సింగిల్ది కూడా మీరైతే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. మీ ఇంటిని ఏదైనా ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారండి, లేదంటే ఇప్పుడు పెయింట్స్ ఉన్నాయి ఖరాబ్ అయిపోయినాయి, మీకు పెయింట్తో ఖర్చు అనేది లేకుండా మనీ సేవింగ్ అండ్ టైం సేవింగ్తో ఈ బెస్ట్ వాల్ పేపర్స్లో విత్ ఇన్ టైంలో మీరు మంచిగా డిజైన్ అనేది మీ ఇంటి రూపురేఖల్నే మార్చేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఫస్ట్ అడ్రస్ చెప్పేస్తారన్న?
మ్యామ్ మన లొకేషన్ వచ్చేసి Chikkadpally metro station, pillar number double one three two.
Okay,
లెఫ్ట్కి తీసుకోగానే అరోరా డిగ్రీ కాలేజ్ ఆపోజిట్ మన వండర్ వాల్స్ షాప్ ఉంటుంది. మీరు జస్ట్ గూగుల్లో కూడా వండర్ వాల్స్ చిక్కడపల్లి అని సెర్చ్ చేసి డైరెక్ట్ మన షాప్కి వచ్చేస్తారు.
ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకి స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉన్నాయి?
మ్యామ్ మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి one ninety nine rupees per roll మనకి. అది మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయినా మనకు దొరుకుతుంది. అవి సింగిల్ సింగిల్ రోల్స్ ఉంటాయి, డైరెక్ట్ షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి. అవి మన క్వాంటిటీలో కావాలంటే త్రీ ఫిఫ్టీ నుంచి అప్ టు నైన్ హండ్రెడ్ వరకు ప్రీమియం క్వాలిటీ మన దగ్గర ఉంది. వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ప్రీమియం క్వాలిటీ ఈ త్రీ ఫిఫ్టీ నుంచి ఏంటంటే మీకు ఫర్ సపోజ్ ఒక వాల్ ఉంది కదండి, ఒక వాల్కి ఒక wallpaper సరిపోదు. సేమ్ అంటే క్వాంటిటీ కావాలంటే త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. లేదు సింగిల్ సింగిల్ రోల్స్ అంటే ఆఫర్లో ఉంటే డైరెక్ట్గా విజిట్ చేయాల్సింది అయితే ఉంటుంది. సో ఈరోజు మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి వాల్ పేపర్స్ చూపిద్దామా?
ఓకే మ్యామ్, మన దగ్గర స్టార్టింగ్ వచ్చేసి చూడండి, ఇది three fifty rupees per roll ma'am. ఇది రోల్ సైజ్ వచ్చేసి మనకి చూడొచ్చు twenty one inches width, length ఏమో thirty feet running, plus dust free water proof మనకి ఇది ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ దీని వారంటీ ఉంటుంది మన దగ్గర.
Okay, five to eight years.
Yes ma'am.
Okay,
Next వచ్చేసి గ్రీనరీ ఐటమ్, ఇది కూడా చూడొచ్చు మ్యామ్. ఇది కూడా only on three fifty rupees roll మాత్రమే.
three fifty రూపీస్లో అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
ఎస్ టో
ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
ఎస్ మ్యామ్, ఇది కూడా చూడొచ్చు.
ఓకే.
ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే. నెక్స్ట్ ఈ గ్రీనరీలో చూడవచ్చు మ్యామ్. ఇది కూడా dust Free, water proof ఏదైనా సరే మనకి ఇది only on three fifty rupees roll మాత్రమే.
Okay. Only three fifty.
Yes ma'am,
Okay. So next ఇది కూడా అంతేనా?
yes ma'am, three fifty rupees per roll ఇది మనకి.
okay. ఓకే. ఇప్పుడు ఇన్కేస్ ఎవరికన్నా ఇప్పుడు ఈ వాల్ పేపర్స్తో ఇప్పుడు మనకి గమ్ ఇదంతా చేస్తారు కదా,
మ్యామ్ కావాలంటే మనకు మ్యాన్ పవర్ సపోర్ట్ ఇస్తాం, దానికి సపరేట్గా చార్జెస్ ఉంటాయి. ఎక్కడైనా సరే పంపించి వర్క్ చేపిస్తాం.
సో మీకు ఏ ప్లేస్ అయినా కూడా టీ కెఫే, బేకరీస్ ఉంటాయి, లేదంటే పార్లర్స్ ఉంటాయి, సలూన్స్ ఉంటాయి, ఆఫీసెస్ ఉంటాయి, రెస్టారెంట్స్, ఇట్లా ఏ ప్లేస్కైనా కూడా ఇక్కడ వాల్ పేపర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి, బెస్ట్ డిజైన్స్.
ఎస్ మ్యామ్,
అండ్ నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి.
ఇది కూడా చూడొచ్చు.
ఇది చూడండి మనకి ఆవుల్ ఇట్లా అంటే మనకి అన్ని కూడా యానిమల్స్ అన్నమాట. సో ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ ఇట్లా కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఎస్ మ్యామ్,
ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రేంజ్లో ఉంటాయండి.
ఇది only on three fifty ma'am.
okay.
ఇది కూడా చూడొచ్చు, ఎంబోజింగ్ టైప్.
ఈజీ టు క్లీన్ కదా మనకి చక్కగా.
ఎస్ మ్యామ్, మనకి డస్ట్ ఫ్రీ వాటర్ ప్రూఫ్ మనకి wallpaper వచ్చేసి.
ఓకే.
వీడియో లెంత్ అయితే అని కొన్ని చూపెడుతున్నాను మీకు.
అవును.
వాట్సాప్ ద్వారా టోటల్ పీడిఎఫ్స్ అన్ని విత్ ప్రైజెస్తో పంపించేస్తాను మ్యామ్.
ఓకే. నెక్స్ట్ వెరైటీస్ అన్న.
ఓకే మ్యామ్, మన దగ్గర నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో చూపెడతాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చూడవచ్చు మ్యామ్, చాలా హెవీ గ్లిటర్తో ఎంబోజింగ్ టైప్లో ఉంది మనకి ఇది.
వావ్! అవును. సో ఇది మనకి ఏంటంటే పోదండి. చాలా మంది ఇట్లా glitter Designs ఇట్లా అనుకుంటారు.
Dust free water proof ma'am.
సో మనకి టచ్ ఫ్రీనెస్ అని చెప్పొచ్చు అనమాట.
Yes, ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఇందులో చాలా వెరైటీస్ కొత్త కొత్త వచ్చాయి మ్యామ్. ఇది కూడా చూడొచ్చు, ఎంబోజింగ్ టైప్లో వచ్చింది మనకి అవన్నీ ఇప్పుడు.
వావ్!
ఇది కూడా only on four fifty rupees roll మాత్రమే.
ఇప్పుడు ఇది కూడా మనకి విడ్త్ లెంగ్త్ సేమ్ ఉంటాయా?
సేమ్ సైజ్, రోల్ సైజ్ మాత్రం అయితే సేమే ఉంటుంది మ్యామ్.
same అని.
ఇది ఇది చూడవచ్చు, హెవీ ఎంబోజ్లో ఉంది మనకి ఇది టోటల్లీ మనకి.
ఓకే. ఓకే. అవును.
ఇది కూడా only on four fifty rupees roll మాత్రమే.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా only on four fifty rupees roll మాత్రమే.
wow! బెడ్రూమ్స్కి, చిల్డ్రన్ బెడ్రూమ్స్కి చాలా బాగుంటాయండి ఇవన్నీ.
ఎస్, ఇది కూడా చూడవచ్చు మ్యామ్.
ఓకే. ఇది కూడా వావ్! It's very beautiful అండి. ఎంత బాగున్నాయో చూడండి. ఇదన్నీ సేమ్ డిజైన్ మీకు క్వాంటిటీలో కావాలన్నా దొరుకుతుంది.
ఎస్, క్వాంటిటీలో కావాలంటే మనకి దొరికిపోతుంది.
ఓకే.
ఇంకొకటి ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీలో official type design geometric pattern specially ma'am four ఫిఫ్టీలో వచ్చింది మనకి ఇప్పుడు ఇది.
అచ్చా! ఓకే.
ఇది కూడా చూడొచ్చు, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే, హెవీ ఎంబోస్తో.
ఓకే.
ఇది కూడా చూడొచ్చు.
ఇవన్నీ సింగిల్ సింగిల్గా ఉంటాయా, లేదంటే ఇందులో ఫర్ డిజైన్లో కలర్ ఆప్షన్స్ అట్లా ఏమైనా?
ఇందులో టూ త్రీ కలర్స్ ఉంటాయి మేడం మనకి.
టూ త్రీ కలర్స్ ఉంటాయి.
ఎస్ మ్యామ్, టోటల్ పీడిఎఫ్లో పంపిస్తాను మీకు.
అచ్చా! ఓకే.
ఇది కూడా చూడొచ్చు, only on four fifty rupees roll మాత్రమే. ఇది కూడా Geometric pattern.
ఓకే.
మన దగ్గర టూ కేటగిరీస్ ఉన్నాయి. జియోమెట్రిక్ ప్యాటర్న్ అంటే సెవెన్ ఫిఫ్టీ కూడా వస్తుంది. ఇప్పుడు కొత్తగా మనకి ఫోర్ ఫిఫ్టీలో కూడా వచ్చాయి మేడం.
ఓకే. ఆహా! ఓకే.
ఇది కూడా చూడొచ్చు, హాల్లో T V back side white granite టైప్లో ఉంటుంది.
yes. అవును.
ఇది కూడా వేసుకోవచ్చు.
గ్రానైట్ ఫీల్ అండి. సేమ్ అట్లనే ఉంటది.
ఎస్ మ్యామ్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బ్యూటీ పార్లర్కి మనకి ఒక డిజైన్ రన్నింగ్ అయింది మేడం. సేమ్ ఇందులో టూ కలర్స్ ఉన్నాయి మనకి.
యాహ్! ఆ!
ఎఫెక్టింగ్ మాత్రం త్రీ లా ఉంటుంది మనకి. ఇది కూడా only on four fifty rupees.
ఓకే. అది వన్ కలర్, ఇది సెకండ్ కలరా?
Yes ma'am, ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా only on four fifty rupees roll మాత్రమే.
yeah! హ్మ్. ఇదే డిజైన్ మనం వాల్స్‌కేసుకోవాలంటే పెయింటింగ్‌తో ఎంత ఖర్చయితదో చూడండి. కానీ వన్ అవర్‌లో వన్ వాల్ అయిపోతుంది.
జస్ట్ వన్ అవర్లో వన్ వాల్ అయిపోతుంది మ్యామ్ మనకి ఇది. ఎస్ మ్యామ్, ఇది కూడా చూడొచ్చు, four fifty Rupees role మాత్రమే.
okay. హ్మ్.
నెక్స్ట్ చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
అన్న ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో ఇట్లా చెప్తున్నాం కదా, కిడ్స్ కూడా ఏమన్నా ఉన్నాయా?
ఎస్ మ్యామ్, ఇది కూడా చూడొచ్చు. ఇది only on four fifty rupees roll మాత్రమే.
చక్కగా బాగుంది, బటర్ఫ్లైస్.
కిడ్స్లో కూడా ఉన్నాయి మనకి.
ఓకే
కిడ్స్లో మన దగ్గర టూ కేటగిరీస్ ఉంది, four fifty plus six fifty.
Okay
ఇది four fifty rupees category.
Okay అవును.
చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇది కూడా విత్ ప్రైజెస్ పంపిస్తాను మీకు. ఇది only on four fifty rupees roll మాత్రమే. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు మ్యామ్, స్కై టైప్ మనకి ఇది. ఇది కూడా only on four fifty rupees.
ఆహా! okay. ఇది సీలింగ్‌కి కూడా కావాలంటే వేసుకోవచ్చు కదా!
Ceiling plus వాల్కి వేసుకోవచ్చు, ప్లే స్కూల్లో వేసుకోవచ్చు మనం. ఇది కూడా only on four fifty rupees roll మాత్రమే మ్యామ్.
ఓకే. హ్మ్.
మన దగ్గర ఇప్పుడు వచ్చేసి five fifty rupees per roll.
హ్మ్.
ఇది స్టిక్కర్ మ్యామ్, ఇది సెల్ఫ్ అడాసివ్ మనకి.
అచ్చా! ఓకే. ఇంకా ఏంటంటే వర్కర్‌తో పని లేకుండా జస్ట్ స్టిక్కర్ తీసి మనమే పేస్ట్ చేసేసుకోవచ్చు.
డైరెక్ట్లీ పీల్ అవుట్ చేసి పెట్టేసేయాలి మనం. ఎస్ మ్యామ్, ఎస్ మ్యామ్. దీని సైజ్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇంచెస్ విడ్త్ ఉంటుంది, లెంత్ మాత్రం మనకి థర్టీ ఫీట్ రన్నింగ్ రోల్ వస్తుంది మనకి ఇది. ఇది only on five fifty rupees roll మాత్రమే.
Okay. Five fifty rupees.
Yes ma'am. ఇందులో చూడొచ్చు, కిచెన్లో వేసుకోవచ్చు మనం.
Okay. అచ్చా! ఓకే.
స్టోన్ టైప్లో ఉంది గ్రానైట్లో, ఇది కూడా చూడొచ్చు.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మనకి కిచెన్ సంబంధించి బ్లాక్ గ్రానైట్, ఇందులో మార్బుల్ టైప్.
మార్బుల్స్, గ్రానైట్ ఫినిషింగ్‌లో వస్తుందన్నమాట.
ఎస్, ఇందులో కూడా త్రీ టు ఫోర్ కలర్స్ ఉంటాయి మనకి. Next వచ్చేసి టైల్స్ టైప్లో ఉంది మనకి, ఇది కూడా stickers.
ఓకే. Okay. Stickering type చక్కగా.
Yes ma'am.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి పూజ గది ఏమైనా ఉంటే, ఎక్కడైనా ఉంటే ఈ చిన్న గోల్డెన్లో యూజ్ చేసుకోవచ్చు మన బ్యూటీ పార్లర్లో కూడా ఇది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఇది చూడొచ్చు మ్యామ్. ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్ మీద చాలా ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్ ఇది. ఇది కూడా చూడొచ్చు, only on five five fifty rupees roll మాత్రమే.
Five fifty rupees.
Yes,
ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పర్ రోల్లో అయితే ఉన్నాయండి. స్టిక్కరింగ్ టైప్ అన్నమాట.
ఇది కూడా చూడొచ్చు ma'am, five fifty rupees per roll, louvers type.
okay. హ్మ్. హ్మ్.
Next వచ్చేసి మన దగ్గర ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇది కూడా చూడొచ్చు, జియోమెట్రిక్ ప్యాటర్న్ మనకి ఇది. ఇది కూడా వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే.
హ్మ్. ఓకే.
చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం మనకి.
హ్మ్.
పీడిఎఫ్ ద్వారా అన్ని టోటల్ అన్ని పంపించేస్తాను నేను.
ఓకే అన్న.
ఓకే మ్యామ్, మన దగ్గర నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రోల్ చూపెడతాను, కిడ్స్కి సంబంధించింది మన దగ్గర.
హ్మ్.
ఇది కూడా చూడొచ్చు, స్పైడర్ మ్యాన్ టైప్ మనకి.
అచ్చా! ఓకే.
ఇది కూడా only on six fifty rupees roll మాత్రమే.
Six fifty.
Yes ma'am.
Okay.
కిడ్స్లో చాలా కొత్త కొత్త వెరైటీస్ వచ్చింది మనకి ఇప్పుడు చూడొచ్చు దసరా దీపావళికి. ఇది కూడా చూడొచ్చు, only on six fifty rupees roll మాత్రమే.
Yeah! <chuckles> హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్న పిల్లలు చాలా కొత్త కొత్త ఐటమ్స్. ఇది కూడా సీలింగ్ ప్లస్ వాల్కి వేసుకోవచ్చు.
వావ్! అవునండి. చాలా బాగున్నాయి.
ఇది కూడా only on six fifty rupees roll మాత్రమే.
Six fifty.
Yes, next వచ్చేసి మనకి ఇప్పుడు చూడొచ్చు గర్ల్స్కి బార్బీ టైప్లో చూడండి మ్యామ్. ఇది కూడా గర్ల్స్కి కూడా ఉంది మన దగ్గర.
బాయ్స్‌కి కాదండి, గర్ల్స్‌కి కూడా చూడొచ్చు. ఇవన్నీ six fifty per rupees roll అయితే ఉంటదన్నమాట.
ఎస్, నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చూడొచ్చు.
ఇందులో మనకి ఫేవరెట్ కార్టూన్ Disney's.
Yes ma'am, ఇది కూడా only on six fifty rupees roll మాత్రమే.
okay. హ్మ్.
ఇది కూడా చూడొచ్చు మ్యామ్, చాలా కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉంది, కొత్త ఐటమ్ ఇది.
వావ్! చాలా బాగుంటది.
ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే.
ఆ!
మన దగ్గర కిడ్స్వి ఫోర్ ఫిఫ్టీ ఉంది, సిక్స్ ఫిఫ్టీ టూ కేటగిరీస్ ఉన్నాయి మేడం.
అచ్చా! ఓకే.
సపరేట్ సపరేట్గా మెన్షన్ చేసి పంపిస్తాం, కన్ఫ్యూజ్ కాకూడదు.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర బ్రిక్ ఐటమ్స్ కూడా ఉంది మేడం.
ఓకే.
ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా only on yes six fifty rupees roll మాత్రమే.
బ్రిక్స్‌లో కూడా. okay. హ్మ్.
ఈ బ్రిక్స్లో కూడా అవును, బాగుంటుంది.
స్టేర్ కేస్ వాళ్ళైనా మనకి బేకరీ అయినా ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు మ్యామ్. ఇది కూడా డస్ట్ ఫ్రీ వాటర్ ప్రూఫ్ మనకి six fifty rupees role మాత్రమే.
okay
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి మేడం మనం. ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే. నెక్స్ట్ జస్ట్ ఇక్కడ శాంపుల్స్ చూపెడతా అన్న.
ఓకే.
ఓకే అన్న, జస్ట్ ఈ శాంపుల్స్ చూపెట్టాను. ఇక్కడ చూడొచ్చు అన్న, నా దగ్గర బ్రిక్స్ చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. వీడియో లెంత్ అయితే చూపెడతాను మీకు.
ఇంకా మీరు వాట్సాప్లో పింగ్ చేస్తే ఈ డిజైన్స్ అన్నీ పీడిఎఫ్లో సెండ్ చేస్తారు.
ఎస్ మ్యామ్, టోటల్ పీడిఎఫ్స్ అన్ని సెండ్ చేసేస్తాను మీకు.
ఓకే.
ఇది చూ ఇది కూడా చూడవచ్చు మేడం, మన దగ్గర three sixty five days offer ఉంది మన దగ్గర ఇప్పుడు. ఇది only on six fifty rupees roll మాత్రమే.
ఆహా, okay. Six fifty rupees.
Yes ma'am, three sixty five days offer ఉంది మనకి.
Okay.
ఇది కూడా చూడండి, ఇది కూడా చూడొచ్చు, ఓన్లీ ఆన్ మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే.
Embossing designs ఉన్నాయండి ఇందులో అయితే.
ఇది కూడా చూడొచ్చు మ్యామ్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇది కూడా only on six fifty rupees roll మాత్రమే మేడం.
సిక్స్ ఫిఫ్టీయా?
ఇది కొన్ని మాత్రమే చూపెడతాను, జస్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు అన్న.
ఓకే.
ఇక్కడ అన్ని డిస్ప్లేలో పెట్టాను నేను.
ఇవన్నీ నాన్న?
ఎస్ మ్యామ్, ఇక్కడ కింద నుంచి పైన దాకా ఇంకా చాలా ఉంది మన దగ్గర వెరైటీస్, థౌసండ్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే, ఆఫర్స్లో.
ఆఫర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ రోల్ ఉంది మన దగ్గర. ఓకే మేడం, మన దగ్గర నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు seven fifty rupees rate madam. Geometric pattern ceiling plus official designs మనకి టీవీ ప్యానల్ సీలింగ్ కూడా వేసుకొని మంచి మంచి డిజైన్స్ తెచ్చాం మేడం ఇప్పుడు. ఇది కూడా జస్ట్ ఇప్పుడు చూడొచ్చు మ్యామ్, టీవీ ప్యానలింగ్కి ఆఫీషియల్ డిజైన్ చాలా మంచిగా ఉంటుంది మనకి ఇది.
ఓకే.
ఇది కూడా only on seven fifty rupees roll మాత్రమే. రోల్ సైజెస్ మాత్రం సేమ్ ఉంటుంది మనకి.
ఓకే.
త్రీ ఫిఫ్టీ తీసుకున్నా up to nine hundred rupees తీసుకున్న రోల్ మాత్రం సైజ్ మాత్రం సేమే ఉంటుంది మనకి. ఇది కూడా చూడవచ్చు అన్న, ఇది టోటలీ హెవీ ఎంబోజ్ లో గోల్డెన్ ఫీల్ వస్తుంది మనకి.
ఆహా, ఓకే. ఇదెంత ఎంబోజింగ్ ఫీల్ అండి కంప్లీట్గా.
ఎస్ మ్యామ్, ఇది కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే.
ఓకే
జియోమెట్రిక్ ప్యాటర్న్ అంటే seven fifty rupees roll ma'am. ఇది కూడా చూడొచ్చు, only on seven fifty rupees roll మాత్రమే.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చూడొచ్చు, సీలింగ్ ప్లస్ వాల్ ఇది హాల్లో.
ఓకే,
ఇది కూడా చూడొచ్చు, only on seven fifty rupees.
seven fifty.
Yes ma'am, seven fifty. ఇది కూడా చాలా హెవీ ఎంబోజ్ లో వచ్చింది మనకి. ఇది కూడా గోల్డెన్ ఫైల్ లో. ఇది కూడా only on seven fifty rupees roll మాత్రమే. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో నడిచే ఐటమ్ మ్యామ్.
Okay.
ఇది చూడొచ్చు, రూల్స్ టైప్ మనకి. సో టీవీ యూనిట్ అయినా సీలింగ్ అయినా వేసుకోవచ్చు మనం. జస్ట్ ఎగ్జాంపుల్ మనకి పైన చూడండి మేడం, ఇది కూడా only on seven fifty rupees roll మాత్రమే.
అవును, చాలా బాగుంది. ఆహా, okay ఓకే.
సీలింగ్ ర్యాప్టెడ్ సీలింగ్ వస్తే ఇట్లా వేసుకోవచ్చు మ్యామ్ ఇది మనం. నెక్స్ట్ ఇంకొకటి ఇప్పుడు కొత్త ఐటమ్ వచ్చింది, ఇది కూడా చూడొచ్చు ma'am, only on seven fifty rupees roll మాత్రమే. ఇది కూడా Yes ma'am.
Seven fifty.
Greenery ఎట్లా అంటే మనకి balcony area, stair case area దగ్గర కూడా వేసుకోవచ్చు మనం ఇది. ఇది కూడా only on seven fifty rupees roll మాత్రమే.
Okay.
నెక్స్ట్ మనకి ఇది కూడా చూడొచ్చు, ఇందులో కూడా సేమ్ డిజైన్ కొంచెం మార్బుల్ టైప్లో వచ్చింది మ్యామ్ ఇది. ఇది కూడా చూడొచ్చు, only on seven fifty rupees roll మాత్రమే.
Okay.
Next వచ్చేసి ఆఫీషియల్ డిజైన్స్లో మనకి ఇది కూడా చూడొచ్చు, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే. టోటలీ హెవీ ఎంబోజ్ గోల్డెన్ ఫైల్లో ఉంది మనకి.
కొంచెం క్లాసీ లుక్ కావాలి అనుకుంటే ఓకే.
ఎస్ మ్యామ్, ఇది కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి సేమ్ ఇది కూడా చూడొచ్చు, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే. టోటలీ డీటెయిల్స్ ఉంటాయి మనకి, జియోమెట్రిక్ ప్యాటర్న్ హెవీ ఎంబోజ్ అంటే డీటెయిల్స్ ఉంటాయి మనకి.
అవును.
మార్కెట్తో మనం కంపేర్ చేస్తే సపోజ్ ఈ రోల్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ బయట ఉంటే మార్కెట్లో మన దగ్గర only on seven fifty rupees roll మాత్రమే ఉంటుంది.
ఇది కూడా చూడవచ్చు, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే. బ్రిక్ పైన లీవ్స్ మనకి ఎఫెక్టింగ్ మాత్రం త్రీడీలా ఉంటుంది మనకి ఇది.
ఆహా! ఓకే. కొంచెం గ్రీనరీ లుక్ లాగా వస్తుంది.
ఎస్ మ్యామ్, గ్రీనరీ లుక్లో కావాలంటే ఇది కూడా చూడొచ్చు మన దగ్గర సెవెన్ ఫిఫ్టీ రూపీస్ రోల్ మాత్రమే ఓన్లీ ఆన్ మనకి ఇది.
హ్మ్. ఓకే. ఓకే భయ్యా. మరి నెక్స్ట్ ఏ రేంజ్‌లో చూపిస్తున్నారు?
మ్యామ్ మన దగ్గర వచ్చేసి ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ రోల్ చూడొచ్చు మ్యామ్. ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కేటగిరీ మనకి.
హ్మ్.
ఇది కూడా only on eight fifty rupees roll మాత్రమే. Totally heavy emboss, dust free, water proof మనకి. Hall Plus బెడ్రూమ్లో వేసుకునే ఐటమ్స్ మేడం మనకి ఇది.
okay. హ్మ్.
బ్యూటీ పార్లర్ ఉన్నా మనకి బూటీక్ ఉన్న ఈ ఐటమ్స్ చాలా మంచిగా నడుస్తుంది మ్యామ్. ఇది కూడా చూడొచ్చు, only on eight fifty rupees roll మాత్రమే.
yeah! ఓకే.
టోటలీ హెవీ ఎంబోస్తో వస్తుంది మేడం.
హ్మ్.
ఇది కూడా నెక్స్ట్ ఇందులో కూడా చూడొచ్చు. ఇందులో కూడా మన దగ్గర టూ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఎఫెక్టింగ్ మాత్రం త్రీడీలో ఉంటుంది మనకి ఇది. లీవ్స్ ఇది వామ్ లైట్స్ అయితే షైన్ అవుతుంది మేడం మనకి ఇది.
అవును. హ్మ్.
ఇది కూడా only on eight fifty rupees roll మాత్రమే.
okay. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చూడొచ్చు, చాలా క్లాస్ డిజైన్ మ్యామ్ ఇది కూడా.
అవును. చాలా క్లాసీ ఉందండి. చక్కగా వైట్ మీద మనకి ఎంబోజింగ్ ప్లస్ ఇదంతా చూడొచ్చు ఫ్లవర్ డిజైన్.
ఎస్ మ్యామ్, కస్టమర్కి డౌట్ ఉంటుంది మేడం, ఏంటంటే గ్లిటర్ వెళ్ళిపోతుంది మనకి. ఇది గ్లిటర్ మాత్రం వెళ్ళదు madam, dust free water proof మనకి.
హ్మ్. ఓకే.
ఎయిట్ ఇయర్స్ వరకు మనం వారంటీ ఇస్తున్నాం మేడం ఇది.
ఎయిట్ ఇయర్స్ వరకి.
ఎస్ మ్యామ్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చూడొచ్చు మ్యామ్, చాలా మంచి డిజైన్ చూడొచ్చు బ్లూలో మనకి.
అవును. క్లాసీగా ఉందండి.
ఎస్ మ్యామ్, ఇది కూడా only on eight fifty rupees roll మాత్రమే.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఇది కూడా నడుస్తుంది మ్యామ్. సపోజ్ మనకి ఫంక్షన్ హాల్స్ ఉన్నా, మనకి ఎక్కడైనా బ్యూటీ హాల్స్ ఉన్నా, నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర మండీ సెక్షన్ ఉన్నా అక్కడ కూడా చాలా మంచి ట్రెండింగ్ ఐటమ్ మనకి ఇది.
హ్మ్. అవును. బావుంటుంది.
ఇది కూడా only on eight fifty rupees roll మాత్రమే.
eight fifty. ఓకే.
నెక్స్ట్ హెవీ ఎంబోస్లో ఇది కూడా చూడొచ్చు మ్యామ్. ఇది కూడా only on eight fifty rupees roll మాత్రమే.
అసలు ఇదంతా చూడొచ్చండి. టచ్ ఫీల్‌నెస్ అన్నమాట. చాలా బావుంది ఇవన్నీ. ఓకే.
నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు ma'am, feather type design మనకి.
Yeah! Feather type designs. Okay.
Yes, ఇది కూడా only on eight fifty rupees roll మాత్రమే.
అంటే ఎనీ ప్లేస్ అండి మనకి టెంపుల్స్ దగ్గర నుంచి ఈవెన్ మన హౌస్, ఆఫీసెస్ లేదంటే ఏదైనా మనకి బిజినెస్ చేసుకునే ప్లేసెస్.
ఎస్ మ్యామ్, ఇది కూడా చూడొచ్చు, eight fifty Rupees role మాత్రమే.
okay. హ్మ్.
నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు మ్యామ్, ఇది కూడా only on eight fifty rupees roll మాత్రమే మనకి.
ఓకే.
ఎఫెక్టింగ్ మాత్రం త్రీడీలా ఉంటుంది మనకి ఇది.
చాలా బావుంటుంది. ఓకే. ఇవన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పర్ రోల్లో రేంజెస్ ఆఫ్ వెరైటీస్ అండి. ఇంకా చాలా ఉంటాయి. వీడియోలో అన్నీ చూపిలేం కాబట్టి జస్ట్ రేంజ్‌కి కొన్ని ప్యాటర్న్స్ అనేవి చూపిస్తున్నాం.
ఓకే మ్యామ్, మన దగ్గర వచ్చేసి ఇది చూడొచ్చు మ్యామ్. ఇది గ్రాస్ ఉంది మనకి twenty five mm, thirty five mm, forty five mm మన దగ్గర విత్ వియత్నాం బ్రాండ్ ఉంటుంది మనకి.
ఆహా! ఎంఎం డిఫరెన్స్ ఉంటుంది.
ఎస్ మ్యామ్, థిక్నెస్ని బట్టి జిమ్ అయినా మనకి నార్మల్లీ ప్లే గ్రౌండ్ అయినా మనకి బాల్కనీకి అయినా ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు మ్యామ్.
ఓకే. హ్మ్.
ఇది మనం వాల్ కూడా పెట్టుకోవచ్చు మనం.
ఓకే. ట్వంటీ ఫైవ్ ఎంఎం నుంచి ఫార్టీ ఎంఎం వరకా?
Yes, forty five mm yes ma'am, దీన్ని సపరేట్ సపరేట్ థిక్నెస్ని బట్టి రేట్స్ ఉంటాయి, మీకు పీడిఎఫ్లో పంపించేస్తాను.
forty five MM వరకు. ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర యూవీ ఫైల్స్ ఇది కూడా చూడండి మ్యామ్, ఫోమ్ టైప్ మనకి. ఇది కూడా సెల్ఫ్ అడాసివ్ మనకి.
ఆహా!
దీనిది కూడా పీడిఎఫ్ ఉంటుంది మన దగ్గర డైరెక్ట్లీ.
ఓకే. ఓకే.
కిచెన్ అయినా ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు మనం. Dust free, water proof, fire proof ఉంటుంది మనకి ఇవన్నీ. ఇది కూడా చూడవచ్చు మ్యామ్.
ఓకే. ఫైర్ ప్రూఫ్ కూడానా?
Yes ma'am.
Okay.
ఇది కూడా చూడొచ్చు మ్యామ్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా చూడొచ్చు
ఓకే అన్న, మరి దీని ప్రైస్ డీటెయిల్స్ ఎట్లా ఉంటుంది?
మ్యామ్. దీని వచ్చేసి మన దగ్గర ఇది ఆఫర్లో మన దగ్గర only on one fifty రూపీస్కి ఇచ్చేస్తున్నాం మేడం.
ఇది మొత్తమా?
ఇది ఇది టూ బై టూ టైల్ ఉంటుంది మనకి, one fifty రూపీస్కి ఇచ్చేస్తున్నాం మనకి.
Okay, one fifty rupees only.
Yes ma'am,
Okay, చాలా బెస్ట్ ప్రైస్లో ఉందండి.
ఎస్ మ్యామ్, చాలా
హ్యాపీగా మీరు ఇంకా ఏంటంటే వర్కర్స్ కూడా పని లేకుండా ఇట్లా తీసేసి స్టిక్ చేసేసుకోవచ్చు అనమాట, పేస్ట్ చేసేసుకోవచ్చు.
డైరెక్ట్ స్టిక్కర్ తీసి మనం పెట్టుకోవచ్చు అన్న, సెల్ఫ్ అడాసివ్ మనకి ఇది. ఇది only on one fifty rupees roll మాత్రమే ఆఫర్లో ఉంది మన దగ్గర ఇది.
Okay, ఈజీ బెస్ట్ ఆప్షన్స్ కదా.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చూడొచ్చు, కిచెన్ ప్లాట్ఫామ్ కైనా కబోర్డ్స్ కైనా వేసుకునే ఐటమ్స్ మనకి సెల్ఫ్ అడాసివ్ స్టిక్కర్ మనకి. దీని ప్రైజెస్ మాత్రం మీకు డైరెక్ట్ వాట్సాప్లో నేను మెన్షన్ చేసేస్తుంది.
ఓకే అన్న.
ఓకే మ్యామ్, మన దగ్గర లాస్ట్ ప్రీమియం క్వాలిటీ వచ్చేసి యూనిక్ కాన్సెప్ట్ మ్యామ్. ఇది టోటల్లీ హెవీ ఎంబోజ్ మనకి. ఇది కూడా చూడవచ్చు, చాలా మంచి డిజైన్ ఉంది. ఇది కూడా చాలా టోటల్లీ ప్రీమియం క్వాలిటీ మనకి. ఇది హెవీ ఎంబోజింగ్లో ఉంటుంది ప్రీమియం క్వాలిటీ అంటే.
ఓకే.
నెక్స్ట్ ఇది కూడా చూడవచ్చు మేడం, నెమ్లీ ఫెదర్స్ హాల్లో వేసుకుంటే గ్రానైట్ టైప్ డిజైన్ మనకి చాలా నీట్గా ఉంటుంది.
అవును అవును.
ఇది మార్కెట్లో మనకి two thousand five hundred rupees ఉంది, మన దగ్గర only on nine hundred rupees.
Nine hundred rupees. Okay.
ఇది కూడా చూడవచ్చు మ్యామ్ మన దగ్గర ఇప్పుడు. ఇది కూడా only on nine hundred rupees roll మాత్రమే.
Okay.
Totally heavy emboss, totally touch feeling ఉంటుంది మన దగ్గర.
So మీకు ఒక డౌట్ రావచ్చు, త్రీ ఫిఫ్టీ రూపీస్ క్వాలిటీ బాగుంటుంది అంటారు, నైన్ హండ్రెడ్ రూపీస్ బాగుంటుంది అంటారు. ఏంటంటే దాంట్లో వచ్చే ఎంబోజింగ్ డిజైన్స్ వల్ల మీకు ప్రైస్ డిఫరెన్స్ అనేది సేమ్ మీకు చేంజ్ ఉంటుందండి.
Yes ma'am, yes, life మాత్రమే సేమ్ ఉంటుంది ma'am,
క్వాలిటీ మాత్రం same, life time కూడా same.
same ma'am, dust free water proof ఏదైనా సరే మనకి.
Okay ఓకే
ఇది కూడా చూడొచ్చు మ్యామ్, చాలా ప్రీమియం క్వాలిటీలో. ఇందులో ఏదైనా తీసుకుంటే two to two to three colours మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇది కూడా చూడొచ్చు, only on nine hundred rupees.
ఓకే. అసలు ఎంత బాగుందో చూడండి, ఇదంతా చక్కగా ఫాయిల్ లాగా అట్లా వచ్చి ఎంబోజింగ్ లాగా చాలా బాగుంటుంది.
Yes ma'am, ఇందులో కూడా టూ కలర్స్ ఉన్నాయి.
అండ్ ఇంకొకటి ఏంటంటే డౌట్ రావచ్చు, సో బయట అంత రేంజ్ హెవీ ఉంటుంది, ఇక్కడ ఏంటి ఇంత ప్రైస్ అంటే మీకు ఇక్కడ చూడాలి అంటే ఏమన్నా మాకు కొన్ని ఆఫర్లు ఇస్తున్నారా, సెకండ్ స్టాక్ ఇస్తున్నారా, ఇట్లా డౌట్ రావచ్చు. అన్న మీకు క్లియర్ చేస్తారు.
ఇది ఒక్కటి సార్ చూడండి సార్, ఇట్లా సీల్ ప్యాక్ రోల్స్ వస్తాయి మనకి.
ఓకే, ఇట్లా అన్ని
ఇది కూడా చూడొచ్చు, సీల్ ప్యాక్ రోల్స్ వస్తాయి. ఇది కూడా
వీడియోలో ఏంటంటే మీకు అన్నీ ఇట్లా సీల్ తీసి చూపిస్తేనే డిజైన్స్ అర్థమవుతాయి కాబట్టి మేము అన్నీ ఇట్లా ప్యాక్ తీసేసి చూపిస్తున్నాము.
ఎస్, ఇది కూడా టోటలీ హెవీ ఎంబోజ్ మనకి. ఇందులో కూడా త్రీ కలర్స్ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కూడా చూడొచ్చు, ఏదైనా సరే మనకి సీల్ ప్యాక్ రోలే వస్తుంది. ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా only on nine hundred rupees roll మాత్రమే, టోటలీ ప్రీమియం క్వాలిటీ.
ఓకే, ఎంత బాగుందో చూడండి అసలు కంప్లీట్గా చాలా చాలా బాగుందండి.
నెక్స్ట్ మనకి గోల్డెన్ ఫైల్లో వచ్చింది మ్యామ్, ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా only on nine hundred rupees roll మాత్రమే, golden foil with heavy emboss మనకి.
Nine hundred rupees. Okay, ఇది కూడా
ఇది కూడా చూడవచ్చు ma'am, only nine hundred rupees roll మాత్రమే. టోటల్లీ హెవీ ఎంబోజ్ ఉంటుంది మనకి, గ్లిటర్ మాత్రం పోదు. రోల్ సైజెస్ మాత్రం మనకి సేమే ఉంటాయి. ఇది కూడా జస్ట్ ఇక్కడ చూడొచ్చు మ్యామ్, ఇది కూడా చాలా హెవీ ఎంబోజ్ గ్లిటర్తో ఉంది.
అవును,
ఇది కూడా only on nine hundred rupees roll మాత్రమే. మార్కెట్తో కంపేర్ చేస్తే మన దగ్గర మ్యామ్ చాలా రీజనబుల్ రేట్లో. మనకు సపోజ్ మ్యాన్ పవర్ కావాలంటే కూడా సపోర్ట్ ఇస్తాం, దానికి సపరేట్గా ఛార్జెస్ ఉంటాయి మనకి.
ప్రైజెస్లో ఉంటాయి.
కాదు మేమే చేసుకోవాలి రోల్ కంటే హండ్రెడ్ రూపీస్ గమ్ ప్యాకెట్ ఉంటుంది, వన్ రోల్కి వన్ ప్యాకెట్ వస్తుంది. నార్మల్ మేకింగ్ వీడియో కూడా మీకు పంపిస్తాం, మీరు కూడా చేసుకోవచ్చు.
Okay,
single role అయినా మేడం మనకి ఆల్ ఓవర్ ఇండియా మనం షిప్పింగ్ చేస్తాం మేడం. సిఓడి మాత్రం మన దగ్గర లేదు, షిప్పింగ్ Charges మీరే పే చేసుకోవాలి.
online payment. Okay
first ఆన్లైన్లో పేమెంట్ చేస్తాను, ఇక్కడ నుంచి మనం పంపిస్తాం మేడం.
ఓకే. సో మీకు సింగిల్ రోల్ అయినా కూడా హోల్సేల్ ప్రైజెస్లో అనేది అవైలబిలిటీగా ఉందండి. అండ్ చాలామంది మీకు హోల్సేల్లో బల్క్గా కావాలి, మాకు ఏదైనా షాప్ పెట్టాలనుకుంటున్నాము, లేదంటే మేము బిల్డర్స్ మండి, మాకు హోల్సేల్గా బల్క్గా కావాలి అంటే కూడా సప్లై చేస్తారు.
ఎస్ ఎస్ మ్యామ్, కావాలంటే సింగిల్ రోల్ అయినా బల్క్ అయినా సప్లై చేస్తాం. కావాలంటే మాతో బిజినెస్ చేయాలంటే డైరెక్ట్ మా షాప్కి విజిట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమేమి రేట్స్ ఉన్నాయి. మన దగ్గర ఆర్టిఫిషియల్ గ్రాస్ కూడా ఉంటుంది, కస్టమైజేషన్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే.
ఇవన్నీ ఐటమ్స్ ఉన్నాయి మ్యామ్ మన దగ్గర.
సో చూసారు కదండి, మీకు బల్క్లో అయితే కనుక మంచి ప్రీమియం క్వాలిటీలో కావాలంటే త్రీ ఫిఫ్టీ రోల్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు నైన్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి. లేదు ఆఫర్స్లో కావాలి అంటే కనుక మీకు వన్ నైంటీ నైన్ రోల్ పడుతుందండి. అది కూడా చాలా క్వాంటిటీ ఉంటుంది. కాకపోతే ఏంటంటే సింగిల్ సింగిల్ రోల్స్ ఉంటాయి, అవి బల్క్లో ఉండవు.
ఎస్ మ్యామ్, డైరెక్ట్ షాప్కి విజిట్ చేయాలి.
ఈ త్రీ ఫిఫ్టీ నుంచి ఏంటంటే ఫర్ సపోజ్ ఈ రోల్ తీసారండి, ఇందులో మీకు త్రీ రోల్స్ కావాలి, ఫైవ్ రోల్స్ కావాలి, టెన్ రోల్స్ కావాలన్నా సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్ అనేది దొరుకుతుంది. సో ఇంకా అయినా మీకు వెరైటీస్ అండ్ డిజైన్స్ క్వాలిటీ కోసం జస్ట్ ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పింగ్ చేయండి, మీకు పీడిఎఫ్ విత్ ప్రైస్తో సహా సెండ్ చేసేస్తారనమాట. దాంట్లో మీకు సచ్ సెలెక్ట్ చేసుకొని నచ్చినవి అనేది మీరు పేమెంట్ వేసేసుకొని ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ మనకి ఇండియా కూడా కొరియర్ అనేది సింగిల్ రోల్ అయినా కూడా హోల్సేల్ ప్రైజెస్లో డెలివరీ చేస్తారు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.